వినాయకుడిని ఎట్లా తయారు చేస్తారో ఈ డాక్యుమెంటరీలో తెలియజేస్తాను. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy, Discover Man YouTube ఛానల్కి స్వాగతం.
వినాయక చవితి ఉత్సవాలు దగ్గరలో ఉన్నాయి. ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో వినాయక చవితి వస్తుంది. ప్రతి ఏటా భాద్రపద శుద్ధ చతుర్థి రోజున ఈ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతాయి. అందుకోసం వేలాది వినాయకులు తయారవుతూ ఉంటారు. ఎక్కడెక్కడి రాష్ట్రాల నుంచి వచ్చి హైదరాబాద్ నగరంగా వేల విగ్రహాలు తయారవుతుంటాయి. వాటితో పాటు జిల్లా కేంద్రాల్లోనూ ఈ వినాయకుల తయారీ మొదలైంది. పెద్ద పెద్ద వినాయకులను తయారు చేయాలంటే వాటికి ఎక్కువ లైఫ్ ఉండాలంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్నే ఉపయోగించాలి. ఇప్పుడు ఇక్కడ వినాయకుడి తయారీ చూపిస్తున్నా. దీనికి ముఖ్యంగా రెండు మూసలు అవసరం. ఈ రెండు కూడా ప్లాస్టిక్తో ఉన్నటువంటి మూసలే, రబ్బర్తో ఉన్న మూసలు ఇవి. ఆ మూసని దారాలతో గట్టిగా బిగుతుగా కడతారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని కలుపుకొని వాటిని ముందుగా ఆ రబ్బర్ మూస పైన చల్లుతారు. ఎక్కడ గ్యాప్ లేకుండా మూల మూలన, అంటే చేతులు, పొట్ట భాగము, నడుం భాగము, ఇట్లా ప్రతీదీ, తల, తొండము, ప్రతి చిన్న సందు సందులోనూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ముందుగా ఒక కోటింగ్ వేస్తారనమాట. ఆ కోటింగ్ వేసిన తర్వాత ఈలోపు గడ్డిని, ప్రత్యేకంగా ఉన్నటువంటి గడ్డిని లూజ్ లూజ్గా తయారు చేస్తారు. వదులు వదులుగా వదులు వదులుగా తయారు చేస్తారు. ఆ గడ్డిని తిరిగి మళ్ళీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో తడిపి ప్రతి సందు సందులో పెడతారు. ఎందుకంటే ఇట్లా పెట్టినప్పుడు ఏమవుతుందంటే వినాయకులను రవాణా చేసే క్రమంలో అవి విరిగిపోతాయి, పగిలిపోతాయి, డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని ప్రతి గ్యాప్ లేకుండా ఈ గడ్డితో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని తడిపి ఆ సందుల్లో నింపుతారు. ఇది రెండవది అనమాట. ముందుగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఒక కోటింగ్ వేస్తారు. రెండవ కోటింగ్ ఈ గడ్డి లాంటి పదార్థంతో మొత్తంగా ఆ మూస నిండా అద్దుతారనమాట. అయితే ఇది ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండరు. ఎందుకంటే మహా వేగంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గడ్డగడుతుంది కాబట్టి అంతే వేగంగా వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇది రెండవ రబ్బర్ తొడుగు. ఇదేమో బ్యాక్ వెన్నెముక వీపు భాగం అన్నమాట. అంటే పొట్ట భాగం, వినాయకుడి లోపలి భాగం అంతా ఖాళీగా ఉంటుంది. ఓన్లీ పై భాగం మాత్రమే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఉంటుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ చేయడంలో, నిమజ్జనం చేయడంలో బరువు ఎక్కువగా అవుతుంది కాబట్టి లేపడం కష్టం కాబట్టి లోపలంతా బోలుగా ఉంటుంది. ఇది వెన్నెముక భాగము. ఈ వెన్నెముక భాగము స్ట్రాంగ్గా గట్టిగా ఉండాలంటే రెండు కర్రలను అడ్డంగా వేస్తారు. ప్రతి ఒక్క వినాయకుడికి రెండు కర్రలు అడ్డంగా కనిపిస్తాయి. దీనివల్ల ఏమవుతుందంటే వినాయకుడు నిలబడేటప్పుడు, నిలబడ్డప్పుడు, తరలించేటప్పుడు వెన్నెముక భాగం విరిగిపోకుండా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని లో ఆ గడ్డిని తడిపి ఆ రెండు కర్రలను అతుకు పెడతారు. వెంటనే అది గట్టి పడుతుంది. ఇక ఈలోపు ఈ ముఖ భాగము, పొట్ట, ఈ ముందటి భాగం అంతా కూడా ప్లాస్టర్ ప్యారిస్తో తడిపేసి ఫిలప్ చేస్తూ ఉంటారు. అట్లా ఏకకాలంలో రెండు తయారవుతూ ఉంటాయి. ఇక్కడ రెండు వినాయకులను తయారు చేస్తున్న క్రమాన్ని నేను షూట్ చేశాను. ఎంత వేగంగా తయారవుతుందంటే మనం ఒక ఒక విజువల్ విజువల్ షూట్ చేసే లోపే ఇంకొక విజువల్ రెడీగా ఉంటుంది. అట్లా అంత వేగంగా ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. మనకు షూటింగ్కి సహకరించరు వాళ్ళు, ఎందుకంటే ప్లాస్టర్ ప్యారిస్ గడ్డ గడ్డ కడుతుంది కాబట్టి వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. మనం ఆ క్రమంలోనే షూట్ చేస్తూ ఉండాలి లైవ్లో. పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై మూడులో బాలగంగాధర్ తిలక్ ముందుగా జాతీయ భావాన్ని పెంపొందించడంలో భాగంగా ఈ వినాయక ప్రతిమలను తయారు చేసి మహారాష్ట్రలో ఒక ఉత్సవంగా మొదలుపెట్టారు. ఇదిగో అప్పటి నుంచి పద్దెనిమిది వందల తొంభై మూడు నుంచి ఇప్పటికీ ఈ వినాయక చవితి ఉత్సవాలను జరుపుతూనే ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ గడ్డితో ఆ ముందటి భాగం అంతా కూడా నింపేస్తున్నారు. ఎక్కడికక్కడ ప్రతి ఇరవై నిమిషాలకు ఒక వినాయకుడు తయారవుతూ ఉంటాడు. ప్రతిరోజు ఒక ఒక టీం ఒక పది వినాయకులను తయారు చేస్తుంది అనమాట. అంత వేగంగా వర్క్ జరుగుతూనే ఉంటుంది. ప్రతి వినాయకుడికి ఒక ముగ్గురు వర్కర్స్ అవసరం అవసరం అవుతూ ఉంటారు. ఈ ఇక్కడ ఇప్పుడు వెన్నెముక భాగాన్ని కూడా తీసి అతుకుపెట్టారు. ఆ రెండు మూసలను కలిపి జాయింట్ చేశారనమాట. అంతే. ఈ ఈ ఇక లోపలి భాగంలో సరిగ్గా అతికిందా లేదా అనేది వినాయకుడి పొట్ట లోపలి భాగంలో కూడా ప్లాస్టర్ ప్యారిస్తో సెట్ చేస్తారు. చూస్తున్నారు కదా, లోపలికి వెళ్ళి ఎక్కడైతే ఆ రెండు మూసలని సరిగ్గా అతికాయా లేదో చూస్తారు. ఇట్లా చెక్ చేసిన తర్వాత ఇంకేముంది, వినాయకుడు రెడీ అయినట్టే. చూస్తున్నారు కదా, చూస్తుండగానే వినాయకుడు రెడీ అయ్యారు. ఆ మూసతో పాటు వినాయకుడిని లేపారు. తిరిగి ఆ ఆ మూసకి ఉండేటువంటిది ఆ భాగము కిందికి వచ్చింది. ఇక ఇప్పుడు ఇప్పుడు వినాయకుడికి రబ్బర్ తొడుగు అట్లనే ఉంది. ఈ రబ్బర్ తొడుగు సులభంగా రాదు. ఒక ఇద్దరు వ్యక్తులు బలంగా లాగితే తప్ప సులభంగా రాదు. అయితే హైకోర్టు మాత్రం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పర్యావరణ హితం కాదు కాబట్టి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన వినాయకులపై నిషేధం విధించింది. అయినప్పటికీ అక్కడక్కడ వినాయకులు తయారవుతూనే ఉంటారు. అయితే పదడుగుల ఎత్తు మించితే ఆ మట్టితో చేసే వినాయకులకు అంత లైఫ్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా ప్లాస్టర్ ప్యారిసే ఉపయోగించాల్సి ఉంటుంది. అందుకని ఏం చేయాలి, చాలా చిన్న తక్కువ ఎత్తు రెండు లేదా మూడు నాలుగు అడుగుల ఎత్తున్న వినాయకులను మట్టితో ఇంట్లోనే తయారు చేసుకుంటే అటు పర్యావరణ హితము, ఇటు సాంస్కృతికంగా పటిష్టం అవ్వడము జరుగుతుంది. ఇలా పెద్ద ఎత్తున ఒక పరిశ్రమగా వినాయకులు తయారవుతూ ఉంటారు. మరి ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన నాగరికత, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.